హాయ్ అండి, welcome back our channel SrivaruSrimathigaru. ఈరోజు వీడియో ఏంటంటే దొండకాయ మసాలా కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఇప్పుడు హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దొండకాయను తీసుకొని రెండు వైపులా కొంచెం కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దొండకాయను నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు ఆయిల్లో వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టాలి, లేదంటే దొండకాయ నుంచి వాటర్ బయటకు వచ్చి నూనె చిక్కుతుంది. దొండకాయలను రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు వీటిని నూనెలోనే ఉడికించుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఇప్పుడు కలర్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నాలుగైదు కాజులు వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు లేదంటే గసగసాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దొండకాయలు ఇలా కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి.
టమాటా, మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. దొండకాయలు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఆయిల్ మిగిలి ఉంటుంది. సరిపోనట్టే అయితే ఆయిల్ సరిపోనట్లయితే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి కర్రీ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి రెండు. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా వేసుకోవాలి. మసాలా మొత్తం వేడి చల్లారాక మిక్సీకి వేసుకోవాలి. టమాటా ఉడికాక మిక్సీ పట్టుకున్న మసాలాను దీంట్లో వేసుకోవాలి. మసాలా మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్నాక దీ దీంట్లోకి రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకోవాలి. మసాలా నుండి ఆయిల్ కొంచెం సపరేట్ అయిన తర్వాత దీంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న దొండకాయలను మసాలాలో వేసి కలుపుకోవాలి. దొండకాయలు దీంట్లో వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవడం వల్ల దొండకాయలకు మొత్తం మసాలా పడుతుంది. చాలా తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కూర రెడీ అయిపోయింది, మసాలా కర్రీ.